జరుపుకున్న సందర్భంలో ఇక్కడికి వచ్చిన బీసీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు ఓర్సు తిరుపతి, వరంగల్ జిల్లా ఓబీసీ చైర్మన్. ఈరోజు నేను బీసీలకు వరంగల్ జిల్లా చైర్మన్గా ఒకటే పిలుపునిస్తున్నాను. నామమాత్రంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసి పంపించారు. దాన్ని ఎవరు అడ్డుకున్నారు, ఏ వర్గాలు అడ్డుకున్నాయి నటిస్తున్నారు. ఒకరు ఇస్తామంటున్నారు, ఒకరు పోయి కేసులు ఇస్తున్నారు. అదే ఈడబ్ల్యూఎస్లో మూడు పర్సెంట్ ఉన్న ఓసీలకు పది పర్సెంట్ రిజర్వేషన్ అప్పుడు మన బీసీలో ఎవరం పోలే, ఎవరం ఏ కోట్ల కేసులు వేయలే. వాళ్ళు మాత్రం మరి వాళ్ళ జాగిరు మనం ఏం చేసుకుంటున్నామో. ఇవాళ మన బీసీలకు వంద కొంత ఇచ్చినా కానీ వాళ్ళకి ఎక్కువే, వాళ్ళకంటే మనం చాలా తక్కువ. ఎందుకంటే మూడు శాతంలో పది ఉన్నాయి, మన వంద శాతంలో వంద కొంత ఇచ్చినా తక్కువ. అయినా మనం నలభై రెండు శాతమే అన్నాం. అందులోనే కొన్ని అప్పర్ కాస్ట్ వర్గాలు ఇస్తామన్నాయి, కొన్ని పని కట్టుకొని కేసులు వేయించి దాన్ని ముందుకు పోకుండా చేసినాయి. ఈరోజు ఒకటే మాట చెప్తున్నా, బీసీ నాయకులారా, ఏ పార్టీలో ఉన్నా ఏ సేవలో ఉన్నా పార్టీలకు అతీ అతీతంగా మీ అందరికీ నేను జిల్లా ఓబీసీ చైర్మన్గా పేరు పేరున దండాలు పెట్టి మీకు అందరికీ మనవి చేస్తున్నా. మన బీసీల ఐక్యత చాటుకునే రోజులు వచ్చినాయి. స్థానిక సంస్థలలో మనకు అరకొర ఇచ్చిళ్ళు, అరకొర ఇచ్చినా కానీ మనం అందరం ఎక్కడైతే బీసీ పోటీ చేస్తున్నాడో బీసీలని మనందరం పని కట్టుకొని మన బీసీలని జనరల్ స్థానాలు కూడా పెట్టి అధిక మొత్తంలో సర్పంచ్ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ అధిక మొత్తంలో బీసీలను గెలిపించినప్పుడే ఈ రాజకీయ పార్టీలకు ఎందులో వణుకు పుట్టి వారిలో కదలిక వెదిగి రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్ నాటికి బీసీలు ఐక్యత ఉన్నారు, బీసీలో తిరుగుబడతనం వచ్చింది. వీళ్ళు ఏ మాత్రం కూడా వీళ్ళని నిర్లక్ష్యం చేస్తే పార్టీలు కుప్పకూలిపోతాయి. ఇవాళ మనం ప్రకటించిన బీసీలలో వాళ్ళు గెలుచుకుంటూ ఓసీల కాడ కూడా అందరు ఐక్యత గెలిపించుకున్నారు. కనుక ఈ రోజు బీసీలకు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టం కట్టకుంటే మన పార్టీలకు మనుగడ ఉండదని ఏ పార్టీకైనా వన్నులో వణుకు పుట్టి మన బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక మనందరం కూడా ఐక్యతగా ఏడా ఇచ్చిన మన బీసీలకు పార్టీలకు అతీతంగా మన తాతలు చేసిళ్ళు ఊడిగం, మన ముత్తాతలు చేసిళ్ళు, మన అయ్యలు చేసిళ్ళు, మనం చేస్తున్నాం. మన పిల్లలకు ఆ దుస్థితి కలగొద్దంటే ఈ రోజు మనం ఐక్యతగా ఉండి, బిడ్డ మేము ఎక్కడున్నా ఏడున్నా మా కులం బీసీ, మేమందరం చేసేది బీసీలకు అని కష్టపడుతూ మన తోటి ఉన్న ఎస్సీ ఎస్టీ మైనార్టీలను కూడా తీసుకొని అందరం సమైక్యతగా పోరాడితే రాజ్యాధికారం మనది.
మనం పాలించాలి, వాళ్ళకు మనం ముష్టేయాలి. కానీ మూడున్నోడు ముష్టెత్తాడు, వందున్నోడు అనుకుంటాను. ఎంత వారే న్యాయం? దయచేసి అర్థం చేసుకోండి బీసీ నాయకులారా, ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకులారా. ఇప్పటికైనా కనువిప్పు కలిగి మనందరం ఒక ఐక్యతగా ఒక ఒక జెండా, మన జెండా బీసీ జెండా, మన జెండా ఎస్సీ ఎస్టీ మైనార్టీల జెండా అనుకొని మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగి స్థానిక సంస్థలలో మన సత్తా దాటుకుంటేనే మనకు ముందు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఇవాళ కనుక మన బీసీలని గెలిపించుకోకుంటే ఇవాళ అంటారు, ఏడుందా బీసీ నిన్నను ఏడబడిపోయిందా, ఇచ్చిన టికెట్లే గెలిపించుకోలే, ఈ బీసీల కూడా ఐక్యత ఉందట ఏ చల్ అని ఇరవై ఏడు ఉన్నది, మనకు ఇరవై రెండు కూడా ఉన్నది, రెండో మూడో ఇస్తారు. దయచేసి మరోసారి బీసీ నాయకులకు పేరు పేరున దండం పెట్టి నేను తెలియజేస్తున్నాను, మన బీసీ నాయకులు ఎక్కడున్నా ఏడున్నా మన బీసీ కార్యకర్త మన బీసీ పోటీ చేసిన కార్యకర్తల్ని ఖచ్చితంగా గెలుచుకొని మనం అసెంబ్లీ ఎలక్షన్ నాటికి మన సత్తా చాటుకోవాలని నేను ఓబీసీ జిల్లా చైర్మన్ గా పిలుపునిస్తున్నాను. Thank you, నమస్కారం.